నమస్తే అండి, నా పేరు లక్ష్మి. మాది ఎకో ఫ్రెండ్లీ Nursery. మా దగ్గర అన్ని రకాల Medicinal ప్లాంట్స్ ఉంటాయి. దీన్ని కాడజెముడు అంటారు. ఈ కాడజెముడు ఏంటంటే చెవి పోట్ల కాటికి బాగా పనిచేస్తుందండి. దీన్ని పెన్సిల్ క్యాక్టస్ అని కూడా అంటారండి. ఈ పెన్సిల్ క్యాక్టస్ ఏంటంటే ఇలా గిల్లితే పాలు కారులాగా వస్తుందండి.
అది. అచ్చా!
ఇదిగండి, ఇలా గిల్లితే పాలు వస్తాయండి.
ఆ! ఓకే.
ఇవి చెవి పోటికి నెక్స్ట్ పుల్లు అవి అయ్యాయి అనుకోండి, వాటి పైన పెడితే తగ్గుతాయండి. చులుసుర్లు అవి అవుతాయి కదండి, వాటికి కూడా తగ్గుతుందండి.
హ్మ్.
దీన్ని కూడా పెద్ద మెయింటెనెన్స్ ఏం అవసరం లేదండి. ఈ మొక్కని మనం ఒక కుండీల్లో వేసుకుంటే అదే పెన్సిల్ రూపంలో పొడవుగా వెళ్తుందండి.
హ్మ్. హ్మ్.
అందుకే దీన్ని పెన్సిల్ క్యాక్టస్ అని కూడా అంటారండి. ఇది రణపాల అండి. రణపాల అనేది ఏంటంటే కిడ్నీ స్టోన్స్కి బాగా పనిచేస్తుందండి. పునర్నవాణి మన కాదరవల్లి గారు చెప్తారు కదండి, అది మనం జ్యూస్ చేసుకొని తాగుతారండి. అలాగే ఇది కూడా ఆకే తినాలండి. మార్నింగే రోజుకి ఒక ఆకు రెండు ఆకులు తిని 15 రోజులు కంటిన్యూస్గా తిని 15వ రోజు 1 లీటర్ వాటర్ తాగేసాం అనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే ఆ వాటర్తో అట్టుగా స్టోన్ పడిపోద్దండి.
అచ్చా!
నెక్స్ట్ అట్టి దూట జ్యూస్ అయినా తాగొచ్చు, ఈ పునర్నవైనా తాగొచ్చు, రణపాలాకైనా తినొచ్చండి. నెక్స్ట్ ఈ రణపాలాకు చులుసుర్లు అవి అవుతాయి కదండి, వేడికి చమ్మరికి చక్కురుపులు అవి అంటారు.
ఆ!
ఆ సులుసురికి ఈ ఆకు తీసి కొద్దిగా కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ ఇలా అప్లై చేసి చిన్న వేడి చూపించి వాటిపైన ఇలా పెట్టేసాం అనుకోండి, ఎంతటి చులుసురినైనా అణిచేస్తుందండి ఇది.
ఆ!
దానికి కూడా ఇది వాడతారండి.
హుహు.
నెక్స్ట్ ఇదేమో పొడపత్రి ఆకండి. పొడపత్రి అనేది షుగర్కి బాగా పనిచేస్తుందండి. కానీ ఒక ఆకు తింటామండి. ఇది ఒక ఆకు తినేస్తే మళ్ళీ మనం పంచదార తిన్నాం అనుకోండి, మన నాలుకంట తలసరిగా అయిపోద్దండి, గరుగ్గా అయిపోద్దండి.
హ్మ్.
అలా పనిచేస్తుందండి షుగర్ వాళ్ళకి. అడ్డసార అనేది పిల్లలకి బాగా దగ్గు వచ్చేస్తే, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి ఎవరికైనా దగ్గు వచ్చేటప్పుడు ఈ ఆకుని చింపి కిల్లి ఆకులో ఇలా మడత పెట్టుకొని ఇలా గోబు కింద పెట్టుకొని పడుకుంటే ఎంతటి దగ్గునైనా తగ్గిస్తుందండి ఈ అడ్డసార.
దగ్గా?
దగ్గు బాగా తగ్గుతుంది అడ్డసార వల్ల.
ఓకే. అచ్చా!
ఇది ఇన్సులిన్ అండి.
వాడతారు అదే?
డయాబెటీస్కి బాగా పనిచేస్తుందండి. షుగర్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. మార్నింగే ఒక బ్రష్ చేయగానే ఎవరికైనా ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. షుగర్ అనే కాదు, మనమైనా తినొచ్చండి.
హ్మ్.
ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుందండి షుగర్. ఇన్సులిన్ ఆకు మార్నింగే తినాలండి బ్రష్ చేయగానే. మామూలుగా చింతాకు ఎలా, చింత చిగురు తింటే ఎలా ఉంటుందో, గోమాకు తింటే ఎలా ఉంటుందో అలాగే పుల్ల పుల్లగా తీయగా ఉంటుందండి. ఇది మల్టీ విటమిన్ అంటారండి.
ఓకే.
కరివేపాకులా ఉంటుందండి చూడటానికి. ఇది ఇది ఏంటంటే సూర్యుని నుంచి వచ్చే ఒక డి విటమిన్స్ తప్పించి అన్ని విటమిన్స్ ఉంటాయండి. ఇందులో పప్పుల్లో ఆటల్లో కూడా వేసుకోవచ్చండి మల్టీ విటమిన్. మన రసంలో ఎందులోనైనా ఈ మల్టీ విటమిన్ వాడొచ్చండి. స్మెల్ అది అయితే రాస్తారు, మంచి బాగా పనిచేస్తుందండి మల్టీ విటమిన్. ఇది ఆఫ్రికన్ బెట్రిన్ అని అంటారండి. ఈ ఆఫ్రికన్ బెట్రిన్ ఏంటంటే షుగర్కే పనిచేస్తుందండి. ఈ షుగర్ వాళ్ళు ఏంటంటే అన్ని షుగర్కే అనేసి చెప్తున్నారు ఏంటి అని అనుకుంటే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క విధంగా ఉపయోగపడుతుంది. ఇది బాగా షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు టెస్ట్ చేయొచ్చండి. ఒక ఆకు తింటే వాళ్ళకి తల ఇసురుతుందండి. తల ఇసిరినట్టు అనిపిస్తే అప్పుడు వాళ్ళు ఇది వాడకూడదు.
అచ్చా!
అదే ఒక చిన్న మొక్కే తినాలండి, మరీ పెద్ద మొక్క తినకూడదు. ఇదే ఆఫ్రికన్ బెట్రిన్ అంటే.
ఓకే.
తల ఇసిరినట్టు అనిపిస్తుంది. అలా ఇసిరినట్టు అనిపిస్తే వాళ్ళు తినకూడదండి. ఏమీ అనిపించకుండా ఉన్నదనుకోండి, అప్పుడు ఆ ఆకు కూడా వాళ్ళు తినొచ్చండి. ఇది సముద్రపాల అండి. ఈ పెద్ద లీఫ్ వచ్చింది కదా సార్, సముద్రపాల అంటారండి. ఇది సముద్రపాల గుండె జబ్బులకు వాడతారు సార్. ఈ సరస్వతి ఆకు ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా మీకు సరస్వతి లేహం అని అమ్ముతారండి. ఈ సరస్వతి ఆకుని తేనెలో ముంచుకొని తింటే బాగా జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందండి. ఇది తిప్పతీగ అండి.
ఓకే.
తిప్పతీగ అంటారు దీన్ని, అమృతవల్లి అని కూడా అంటారు. సర్వరోగ నివారక అని అన్ని వ్యాధులకి పనిచేస్తుంది ఈ తిప్పతీగ. ఇది కూడా ఎవరైనా తినొచ్చండి, రోజుకు ఒక ఆకు తినొచ్చు ఈ తిప్పతీగ. ఇది దుంపరాష్ట అంటారండి. మన దగ్గర నల్ల పసుపు ఉంటుందండి, దుంపరాష్ట ఉంటుంది, మామిడల్లం ఉంటుందండి, పసుపు ఉంటుంది. ఈ దుంపరాష్ట కూడా కపానికి వాటికి బాగా పనిచేస్తుందండి. ఈ దుంపరాష్ట్రని అరగదీసి పసుపు రగదీసి పిల్లలకి పెడితే కఫం, గొంతుకు నొప్పి, ఇన్ఫెక్షన్లు ఏమున్నా తగ్గుతుందండి. ఇది గార్లిక్ వైన్ అంటారండి.
అచ్చా!
ఈ గార్లిక్ వైన్ కూడా మీకు ఆకు చూడండి వెల్లుల్లిపాయ వాసన వస్తుంది, అందుకే దీన్ని గార్లిక్ వైన్ అంటారండి.
యెస్.
ఈ గార్లిక్ వైన్ ఇంట్లో వేసుకుంటే దోమలు అవి రావండి. దీనికి వైలెట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి. మంచి సమ్మర్ టైం కాకుండా వింటర్ టైం కాకుండా ఆ మధ్యలో వస్తాయి ఫ్లవర్స్. ఇవి గుత్తు గుత్తులు వచ్చేస్తాయి బ్రాంచుల్లాగా.
ఓకే.
ఆ స్మెల్కి దోమలు రాకుండా ఉంటుందండి గార్లిక్ వైన్.
ఇటు అదే.
బయట మనకి ఏదైనా షెడ్ ఉందనుకోండి సార్, ఒక ఆర్చ్ గాని ఉందనుకోండి, దానికి అల్లించుకోవచ్చు. Look look medicine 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 వస్తుందండి. గుగ్గులం మొక్క అండి. దీని నుంచి గుగ్గులం ప్రాసెసింగ్ చేస్తారటండి. ఇది పెద్ద వృక్షంలా అవుతుందండి. ఇది యాలకుల మొక్క అంటారు సార్. ఇలా ఫ్లవరింగ్ వస్తాయండి యాలకులు. ఈ యాలకులు కూడా ప్రత్యేకతే మన దగ్గర. ఈ యాలకులు మన క్లైమేట్కి అయితే రాదండి, కానీ స్మెల్ అది ఫ్లవరింగ్ అది ముందు వస్తే మొక్క గుబురుగా తయారవుతుందండి. ఇది లెమన్ గ్రాస్ అండి. ఈ లెమన్ గ్రాస్ ఏంటి, లెమన్ ఇంట్లో మనం వేసుకుంటే దోమలు అవి రావండి. నెక్స్ట్ మనం ఐరన్ చేసుకునే బట్టల్లో కూడా ఎండిపోయిన ఆకును పెట్టుకుంటే మనం అప్పుడు కర్పూరం బిళ్ళలు అవి పెట్టుకునేవారు. అలా కాకుండా ఈ లెమన్ గ్రాస్ కూడా పెట్టుకోవచ్చండి.
ఓకే.
తుక్కు పట్టడం, చీలుకుపోవడం అలాంటివి కాకుండా మంచి లెమన్ వాసన వస్తుందండి. బాల్కనీలో వేసుకుంటే దోమలు అవి రావు. లెమన్ టీ కూడా చేసుకుంటారు దీని నుంచి. మెయింటెనెన్స్ అయితే పెద్ద అవసరం లేదండి. మీ ఎక్కువ సాయిల్ ఏంటంటే మట్టి, గెత్తం, వేపిండి, కోకోపీటు, పేడగెత్తం కలిపి బాగా మీకు సమానంగా వేసి కలిపేసి వేసుకుంటే సరిపోద్దండి. దీని మెయింటెనెన్స్ ఏం పెద్దగా ఏం అవసరం లేదు. ఎందుకు మనకి వరిసేను ఉడిసే ఐడియా ఉంటే వరిసేను దుబ్బులాగే తయారీ అవుతుంది. ఇది మాస్పత్రి అండి. మాస్పత్రి అని మన వినాయక పూజల్లో రథానికి ఆటలకి వాడతారు, పిల్లలకి కషాయానికి వాడతారండి ఈ మాస్పత్రి.
ఓకే.
కప్పం అది చేరనివ్వకుండా చేస్తారండి మాస్పత్రి. నెక్స్ట్ ఇదేంటంటే పువ్వులాటలో మాల కడుపు కట్టుకోవడానికి కూడా మంచి స్మెల్ వస్తుందండి. చామంతి ఆకులాగే ఉంటది, కానీ ఇది మాస్పత్రి అంటారండి.
హ్మ్.
ఇది హరిద్వార్ తులసి అండి. మా దగ్గర హరిద్వార్ తులసి, రామ తులసి, లక్ష్మీ తులసి, విష్ణు తులసి, కర్పూర తులసి, ఆ తులసులు అన్ని రకాలు 9 రకాల తులసులు ఉంటాయండి.
ఓకే.
ఇందులో ఇది హరిద్వార్ తులసి అండి. ఇది హరిద్వార్ నుంచే తెచ్చాం సార్. ఇదేమో రామ తులసి చెప్పాను కదండి, ఇదే రామ తులసి అండి. ఇందాక హరిద్వార్ తులసి చూసారండి, ఇది రామ తులసి అండి. నెక్స్ట్ ఇదేమో కర్పూర తులసి అండి. మనం గుళ్ళకి వెళ్ళేటప్పుడు తీర్థం ఇస్తారు కదా, తినండి ఈ ఆకు, పర్లేదు మీరు తెరిసి తినొచ్చు.
హ్మ్.
మన గుళ్ళకి వెళ్ళేటప్పుడు తీర్థం ఇస్తారు కదండి, అందులో ఈ కర్పూర తులసి వేస్తారు.
హ్మ్. ఆ!
కొంతమంది కర్పూరం బిళ్ళ వేస్తారేమో అనుకుంటారు, ఆ స్మెల్ కూడా కర్పూరం వాసన వస్తుందండి ఆ తీర్థం కూడా.
హ్మ్.
నెక్స్ట్ మనం తాగే వాటర్లో కూడా సారు మనం ఇప్పుడు ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది, మన ఇంట్లో ఫిల్టర్ బాక్స్ పెట్టేసుకున్నాం, ఫిల్టర్ వాటర్ తాగాము, లేదా ఫిల్టర్ బాటిల్ తెచ్చుకున్నామని చూస్తానండి.
హ్మ్.
ఆ ఫిల్టర్ వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి వచ్చేస్తాయి తొందరగా. చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా తొందరగా ఆ సమస్య వస్తుంది. అది ఎందుకు వస్తుందంటే వాళ్ళు కలిపే లిక్విడ్ వల్లే వస్తుందండి. అలా రాకుండా ఉండడానికి మన దగ్గర లక్ష్మీ తులసి, విష్ణు తులసి ఉంటాయి కదండి, అది వాటర్లో మార్నింగే వేస్తాం అనుకోండి, నీళ్ళు పట్టుకుంటాం కదా మన కొళాయి వచ్చిన వాటర్లో మార్నింగే వేసేస్తే 10 గంటల కల్లా వాటర్లో ఉన్న క్లోరైడ్ని తులసి తీసేద్దండి. ఆ వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎటువంటి నొప్పులు రావు.
హ్మ్.
మేమైతే మా Nursery లో అదే చేస్తాం, మట్టి కుండలో వాటర్ పడతామండి.
హ్మ్.
ఉదయాన్నింటికి 9 గంటలకి వాటర్ పట్టేటప్పుడే మేము తులసి వేసేస్తాం. 10 గంటలకల్లా తులసి వాటర్ తీసేద్దండి క్లోరైడ్. ఆ వాటరే మేము సాయంత్రం వరకు తాగుతామండి. ఇదేమో నేల ఉసిరండి. ఇందాక నేను Medicinal ప్లాంట్ చెప్పాను కదండి, అందులో ఈ నేల ఉసిరి ఏంటంటే కామెర్లకి బాగా వాడతారండి. ఎంత ముదిరిపోయిన కామెర్లు ఉన్నా ఈ రసం తీసుకొని తాగితే కామెర్లు తగ్గిస్తుందండి. మనం కానీ ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడామనుకోండి, ఆయుర్వేదిక్ మెడిసిన్లో కామెర్లకి అయితే ఇదే మెడిసిన్ ఇస్తారండి. ఇది నూనె ఫ్రూట్ అంటారండి. ఈ నూనె ఫ్రూట్ ఏంటంటే క్యాన్సర్ బాగా పనిచేస్తుందండి. క్యాన్సర్కి, కొలెస్ట్రాల్ వాటికి బాగా పనిచేస్తుంది. ఈ పండుని మనం కట్ చేసుకొని తిన్నామండి. ప్రాసెసింగ్ కూడా ఉంటుంది కొద్దిగా, ఆ ప్రాసెసింగ్ గురించి నాకు తెలీదు. అలా ప్రాసెస్ చేసుకొని తింటే కొలెస్ట్రాల్ బాగా తగ్గించి క్యాన్సర్ తగ్గిస్తుంది అటండి. అది నూనె ఫ్రూట్ అండి. ఇది లక్ష్మణ ఫలం అంటారు సార్. ఈ లక్ష్మణ ఫలం ఏంటంటే క్యాన్సర్కి బాగా పనిచేస్తుందండి. డెఫినెట్గా బాగా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది అంటే ఈ ఆకులు రసం మరిగించుకొని తాగితే, అదే ఒక రెండు ఆకులు వేసుకొని టీ గ్లాస్ మంచినీళ్ళు తాగిన వాటర్ అంత గ్లాస్ వేసుకొని టీ గ్లాస్ వాటర్ అయ్యేలాగా మరిగించుకొని తాగితే క్యాన్సర్కి మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ మేమే స్టచ్ చేసామండి. మా దగ్గర పనిచేసే ఆవిడకి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందండి. ఆవిడ మెడిసిన్ వాడడానికి వెళ్తే మెడిసిన్ కంటే ముందు ఇది వాడి చూడు ఎలా ఉంటుందో అని చెప్పామండి. ఇది వాడారు ఆవిడ. వాడితే ఆవిడకి మంచి రిజల్ట్ కూడా వచ్చిందండి, బాగానే ఉంది. ఇది ఆకు వాడొచ్చండి, పండు కూడా తినొచ్చు. ఇది మన క్లైమేట్కి అయితే బాగా వస్తుందండి. ఇందులో రకాలు ఉంటాయి, లక్ష్మణఫలం, రామఫలం, సీతాఫలం, హనుమాన్ ఫలం. ఈ లక్ష్మణఫలం బాగా మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ అండి. రోలినియా అని ఇది ఒక ఫ్రూట్ అండి. ఇవన్నీ మనకి వెస్ట్ బెంగాల్లో దొరుకుతాయండి. అంటే అక్కడ వస్తాయి కదా, మనకు వస్తాయి ఏంటంటే కొన్ని మనకైతే వస్తాయండి. ఇప్పుడు నేను చెప్పి ఏవైనా మన క్లైమేట్కి వచ్చేవేనండి. ఈ రొలినియా వస్తుందండి, కానీ చాలా టైం తీసుకుంటుందండి. ఇది స్వీట్ లెమన్ అండి. ఇది స్వీట్ లెమన్ అంటారండి. ఈ స్వీట్ లెమన్ కూడా షుగర్ వాళ్ళు తినొచ్చండి. ఎందుకంటే లెమన్లో సి విటమిన్ ఎక్కువ శాతం ఉంటుందండి. ఆ సి విటమిన్ కావాలంటే వాళ్ళు లెమన్ ఎక్కువ తినొచ్చండి. మేము రుద్రజడ అంటారండి. దీని నుంచి సబ్జా కూడా తయారీ అవుతుందండి.
ఓకే.
ఈ రుద్రజడ నుంచి సబ్జా గింజలు నానబెట్టుకొని తాగుతాం కదండి, ఇది రుద్రజడ అంటారు.
ఆ!
ఇది లావెండర్ అంటారు సార్.
హ్మ్.
ఇది లావెండర్. ఈ లావెండర్ ఏంటంటే సెంట్కి వాడతారు కదండి.
అవును.
నెక్స్ట్ లేడీస్ పువ్వుల్లో మాల కట్టుకోవడానికి వాటికి వాడతారు. ఇప్పుడు రీసెంట్గా ఇది వేసుకుంటే దోమలు రావని అంటున్నారండి.
ఓకే.
ఇది పెప్పర్లు అండి. పెప్పర్లు కూడా మెడిసిన్కే వాడతారండి.
ఆ!
దేనికి వాడతారని నాకు అంత బాగా తెలియదు సార్.
హ్మ్.
ఇది నల్ల ఉమ్మెత్త అంటారండి. దీన్ని దతూరా అని కూడా అంటారు. ఈ దతూరా ఏంటంటే మెడిసిన్కి బాగా ఎక్కువ శాతం యూజ్ చేస్తారండి. వీటి నుంచి వచ్చే ఫ్లవరు మెడిసిన్కి వాడతారండి. ఇది ఉత్తరేణి అంటారండి. ఈ ఉత్తరేణి కూడా ఇలా Medicinal ప్లాంట్ అండి. ఈ ఉత్తరేణి కూడా మెడిసిన్కి వాడతారండి. ఉత్తరేణి కూడా ఉంటారు సార్.
హ్మ్.
ఇది చిత్రమూలం సార్. చిత్రమూలం కూడా మెడిసిన్కే వాడు. తెల్లది ఉంటుంది, నల్లది ఉంటుందండి. ఇది తెల్ల చిత్రమూలం అండి. ఇది అవిసె చెట్టు అండి. అవిసె చెట్టు కూడా అవిసె పువ్వులు మెడిసిన్కి వాడతారండి.
హ్మ్.
ఇది అవిసె మొక్కలు కూడా మన దగ్గర ఉంటాయండి.
ఓకే.
ఇది పాపిటాకు అంటారు సార్.
ఓకే.
ఈ పాపిటాకు ఇలా కాయల్లాగా వస్తాయండి.
ఓకే.
ఈ పాపిటాకు కూడా మెడిసిన్కే వాడతారు. దేనికి వాడతారు అనేది నాకు అంత పెద్దగా తెలియదు సార్.
హ్మ్.
ఇది పెద్ద మెయింటెనెన్స్ ఏం కాదండి. మామూలు మొక్క వేసిస్తే అదంతలో అయితే తయారీ అవుతుందండి.
హ్మ్.
ఓన్లీ వాటర్ అయితే ఏ మొక్కకి వేయాలి కదండి, అలా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇదేమో వావిలా అండి.
ఆ!
తెల్ల వావిల, నల్ల వావిల అని ఉంటుందండి.
హ్మ్.
ఇదేమో నల్ల వావిల ఏంటంటే పెయిన్స్కి బాగా పనిచేస్తుందండి. నడుము నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, కాళ్ళ నొప్పులకి వాటర్లో మరిగించుకొని ఆ వాటర్తో స్నానం చేస్తే తగ్గుతుందండి నల్ల వావిల. ఇందాక మీకు నల్ల వావిలు చూపించాను కదండి, ఇది తెల్ల వావిల అండి.
ఓకే.
ఇది పుదీనా ఆకులు ఉన్నాయి కదండి. పుదీనా ఆకులు కూడా ఇలా మనం పండించుకొని బాగా లేడీస్కి మెన్సెన్స్ అయిన టైంలో బాగా కడుపు నొప్పి వచ్చేటప్పుడు ఇది వేడి వాటర్లో మరిగించుకొని తాగితే కడుపు నొప్పి తగ్గుతుందండి. ఇది అది మనం పండించుకునేది అయితేనే.
ఓకే.
బయట మనం దొరికింది తెచ్చి తాగితే మాత్రం అది పనిచేయదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కెమికల్స్ వేస్తారు కాబట్టి అది మెడిసిన్ పనిచేయదండి. ఇలా మనం కోకోపీటు గెత్తం వేసి పండించుకుంది అయితే అలా పనిచేస్తుందండి.
ఓకే.
ఇదేమో కటింగ్ క్రేపర్ అండి. రేకుల షెడ్ పైకి వేసుకుంటే నీడ తొందరగా వస్తుందండి ఈ కటింగ్ క్రేపర్. బాగా క్రీప్ అవుతుందండి. కటింగ్ లా కట్ చేసుకోవచ్చండి. పైనుంచి కిందకైనా కట్ చేయొచ్చు, కింద నుంచి పైకైనా కట్ చేసుకోవచ్చండి. లైన్గా కట్ చేసుకుంటూ రేకుల సైడ్ వేసుకుంటే రేకులు చల్లదనం నుంచి మన కిందకి చల్లగా ఉంటుందండి.
బాగా
ఈ కటింగ్ క్రేపరు మొక్క వేసిన తర్వాత సార్ తొందరగా క్రీప్ అవుతుందండి. ఈ క్రీప్ అయింది ఒక 6 నెలల్లో మొత్తం బుష్లా అయిపోద్ది. అయిపోయి రేకంతా అల్లుకుంటుందండి. అల్లుకొని మంచి నీడనిచ్చి చల్లగా ఉంటుందండి కటింగ్ క్రేపర్.
ఓకే.
ఇంకా అలా చాలా Medicinal మొక్కలు అయితే ఇంతవరకు ఉన్నాయి సార్. ఇంకా అలా మా దగ్గర పళ్ళ మొక్కలు ఉంటాయండి. పళ్ళ మొక్కల ప్రత్యేకత ఏంటంటే మేము వెస్ట్ బెంగాల్, పూణే అక్కడి నుంచి తెస్తామండి. మామిడి అయితే అంగా తెలంగాణ నుంచి తెస్తామండి. తెలంగాణ నుంచే ఎందుకు తెస్తామంటే అక్కడ సైంటిస్టుల ఆధ్వర్యంలో అంటు కడుపుతారు. మనకి ఏ వెరైటీ అయితే ఉంటుందో ఆ వెరైటీయే వస్తుందండి. అవి కూడా చూద్దామండి మొక్కల దగ్గరికి వెళ్ళి. ఇలా చాలా రకాల Medicinal ప్లాంట్స్ ఉంటాయండి. అవన్నీ మేము తయారు చేస్తాం. మేము ఎటువంటి మెడిసిన్ వాడం సార్, ఎంత ఉన్నా అలా మనుషులు పెట్టి కలుపు చేస్తామండి.
హ్మ్.
మేము రూపాయి అంత కెమికల్స్ కూడా ఏది వాడమండి ఎక్కడ కూడా, Nursery అంతా కూడా.
హ్మ్.
ఇలా Indore ప్లాంట్స్ కూడా ఉంటాయి సార్. Indore ప్లాంట్స్ ఏంటంటే మన దగ్గర ఆక్సిజన్ ప్లాంట్స్లు, యాంటోరియంస్ అవి, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అవి ఉంటాయి, లక్కీ బ్యాంబూలు అవి ఉంటాయండి.
హ్మ్.
ఇది లిప్టిక్ ప్లాంట్స్ అంటారండి. ఇందులో వైట్, పింక్ 2 కలర్స్ ఉంటాయండి. ఇది Indore లో కంప్లీట్గా బుష్గా ఎదుగుతుందండి. దీని మెయింటెనెన్స్ ఏంటంటే Indore ప్లాంట్స్కి ఏదైనా ఒకటే మెయింటెనెన్స్ అండి.
హ్మ్.
వాటర్ తక్కువ వేయాలండి. ఒక గ్లాస్ అంచనా పెట్టుకొని ఆ అంచనా ప్రకారంగా వేయాలండి. అది వారం రోజులకు ఒకసారి గంట సండేలో పెట్టుకొని మళ్ళీ లోన్ పెట్టాలండి. ఏ మొక్క నేను Indore ప్లాంట్ ఎందుకంటే పెట్టాలంటే సూర్యరశ్మి తాలూకా కిరణాలు మొక్క పైన పడితే మొక్క హెల్తీగా పెరుగుతుందండి. అలా ఇంట్లో ఉంచిస్తే ఏమవుతుందంటే ఆ సూర్యరశ్మి పడక మొక్క అక్కడికే అలా ఉంటుంది సార్. అందుకే మేము ఏం చేస్తామంటే Nursery వాళ్ళు ఎవరైనా అండి షేడ్ నెట్ ఎందుకు వేస్తారంటే 100% మనకి ఎండ వచ్చింది అనుకోండి, ఒక 50% రానివ్వదండి షేడ్ నెట్.
అవును.
మరి మేము మొక్కలన్నీ పట్టుకెళ్ళి బయట పెట్టుకోలేం కదండి, అందుకు ఈ నెట్ వాడతామండి. ఆ నెట్ వాడడం వల్ల ఏమవుతుందంటే తక్కువ పర్సెంటేజ్ అంటే లోనకి వచ్చి మొక్కను హెల్తీగా ఉంచుతుంది.
మాములుగా
గుబురుగా వచ్చి కుండీ అంతా నిండుగా కనబడుతుంది సార్.
హ్మ్.
ఆ కలర్ కూడా పింక్గా ఉంటది కాబట్టి చాలా అందంగా ఉంటదండి. ఇది ఆక్సిజన్ ప్లాంట్ అండి, డెజర్ట్ ప్లాంట్.
జీజీ ప్లాంట్ అని కూడా అంటారు. ఇది కూడా ఈ ఆక్సిజన్ ఇచ్చే మొక్కే అండి. ఈ ఆక్సిజన్ మొక్కలో కూడా 2 రకాలు ఉంటాయి, బ్లాక్ ఉంటుంది, గ్రీన్ ఉంటుందండి. ఇందులో వాడే ఎరువు కూడా మేము ఏంటంటే కోకోపీట్ ఎక్కువ శాతం వాడతామండి. కోకోపీటు, వేపిండి, బోన్వేలు ఇవే వాడతామండి. న్యాచురల్ ఎరువులే వాడతాము. ఈ కోకోపీట్ వాడడం వల్ల ఏమవుతుందంటే వాటర్ సేవ్ అవుతుందండి. వాటర్ సేవ్ అవ్వాలంటే ప్రతి మొక్కకి ఎండలో పెట్టే మొక్క సమ్మర్ వచ్చిందంటే 2 పూటలు వాటరింగ్ చేయాలి. అదే కోకోపీట్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఒక పూట వేస్తే సరిపోతుంది. ఎందుకంటే కోకోపీట్ తడి ఆరనివ్వదు కదండి. ఆ తడి మొక్కకిచ్చి మొక్కని హెల్తీగా ఉంచుతుందండి. అందుకు ఈ Indore ప్లాంట్స్కి అయితే ఎక్కువ శాతం కోకోపీట్ వాడుతామండి. కోకోపీట్లో కూడా రకాలు ఉంటాయండి. బ్రిక్లో అయితే మీకు బ్యాక్టీరియా యాడ్ అయింది ఉంటుందండి. ఆ బ్యాక్టీరియాలో యాడ్ అయిందే మనం మొక్కలకు వాడుతుంటాం. బ్యాక్టీరియా ఉండడం వల్ల ఏమవుతుందంటే మొక్క హెల్తీగా పెరుగుతుందండి. ఇది డైపన్ టైగర్ అంటారండి. డైపన్ వేరు, డైపన్ టైగర్ వేరండి. ఇది ఆగ్లోనిమా అంటారండి. ఇది ఆగ్లోనిమా సిల్వర్ ప్లాంట్ అంటారండి. ఇదేమో పిడిల్ పిక్ పైకస్ అంటారండి. అలా చాలా రకాల Indore ప్లాంట్స్ ఉంటాయండి. ఈ బోగన్విల్లా కూడా మంచి మంచి డిఫరెన్స్ అండ్ కలర్స్ ఉంటాయండి. మామూలుగా నార్మల్గా ఉండే బోగన్విల్లా వేరు, ఈ బోగన్విల్లా వేరండి. ఇవి ఇంకా మంచి మంచి లైక్ మంచి కలర్స్ ఉంటాయండి. థిక్ లైట్ కలర్స్ ఉంటాయి. ఈ లైట్ కలర్స్ ఏం చేస్తామంటే సరే దీన్ని మేము ఇలా కట్ చేస్తామండి. కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆకు అంతా ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ దీనికి కూడా వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదండి. ఎంత తక్కువ వాటర్ ఉంటే అంత బాగా వస్తుందండి. ఇలా ఇవన్నీ క్రాటన్స్ అన్నీ Indore లో పెరిగేవండి. ఇది హ్యాంగింగ్ పాట్స్ అండి. హ్యాంగింగ్ పాట్స్ కూడా మన దగ్గర మొక్కలు వేసి తయారు చేసినవి ఉంటాయండి. ఈ ఇంగ్లీష్ హైవే అనేది ఇప్పుడు కొత్తగా రీసెంట్గా మన మార్కెట్లోకి వచ్చిందండి. ఇది ఈ ఇంగ్లీష్ హైవే ఏంటంటే క్రీప్లా తయారీ అవుతుందండి. ఈ షేప్ కూడా మంచి డిఫరెన్స్గా కట్ చేసినట్టు వస్తుందండి. ఇది హ్యాంగింగ్ వాటిల్లో కూడా వేసుకోవచ్చు సార్, ఇంట్లో కూడా గుబురుగా వేసుకోవచ్చండి. ఇవన్నీ మొత్తం Indore ప్లాంట్స్ అండి. Indore ప్లాంట్స్లో చాలా రకాలు ఉంటాయండి. అందులో ఈ రకాలన్నీ కూడా కంప్లీట్గా మనం కోకోపీట్ వేసి తయారు చేసిందండి. ఇవి బంగినబిల్లి మామిడి సార్, Bonsai అండి. దీన్ని మేము ఏం చేస్తామంటే ఇలాగ మొక్కను ఎదగనివ్వకుండా ఇలా కట్ చేస్తూ ఉంటామండి. కట్ చేయడం వల్ల ఏమవుద్దంటే మొక్క ఎదగకుండా అక్కడికి అలా చిన్నగా వస్తాయండి. అలా అందులో మనం అలా 3 రకాలు తయారు చేసామండి. బంగినబిల్లి ఒక రకం చేసామండి, సోండ్రేక్ ఒకటి చేసాము, పునాస మామిడి అని ఆల్ టైమ్ మామిడి అండి ఇది. అంటే ఎప్పుడు 365 డేస్ వస్తుందండి. అది కూడా మన దగ్గర Bonsai వెరైటీ ఉంటుందండి.
ఇది తైవాన్ మ్యాంగో అంటారండి. ఇది కూడా మేడ పైన వేసి పండించుకోవచ్చండి. తైవాన్ మ్యాంగో అంటే ఇది ఇంత హైట్ ఉంటుందండి, పెద్ద హైట్ అవ్వదు. ఎందుకంటే కొంతమందికి మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళకి ప్లేస్ ఉండదు. మేడ పైన టెర్రస్ గార్డెన్ చేసుకొని వాళ్ళు వాడుకుంటారు కదండి. ఆ టెర్రస్ గార్డెన్లో ఈ తైవాన్ మ్యాంగో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత హైట్ ఉంటుంది, ఇంతకంటే హైట్ పెరగదు, మినిమం 3 ఫీట్ కంటే హైట్ పెరగదండి. ఇదిగోండి ఇలా సపోటా ఉంటాయండి. ఈ సపోటా కూడా ఇలా హైబ్రిడ్ బాన్సాలు చేసుకోవచ్చండి మనం. ఇలా కాయలతో రెడీగా ఉంటాయండి. పాన్ పత్తా అంటారు. మనకి ఇది సోప్ మొక్క కూడా ధనియా జీలకర్ర తినేటట్టు ఉంటుంది ఈ ఆకు తింటే. ఇది మేడపైన ప్రతి ఒక్కరి ఇంటి మీద ఉండాలండి ఈ మొక్క. ఉంటే మనం తినగానే మనకి బాగా జీర్ణశక్తి ఆగిపోయింది అనుకోండి, ఈ ఆకు తింటే మనకి తొందరగా జీర్ణం అవుతుందండి. అలా ఇది టేబుల్ లెమన్ అండి. ఈ టేబుల్ లెమన్ అంటే చిన్న మొక్క ఉంటుంది సార్, ఇంత హైట్ ఉంటుందండి. కానీ మొక్క నిండా కాయలే ఉంటాయి, ఆకులు తక్కువ కాయలు ఎక్కువ ఉంటాయండి. ఇదే సైజ్ వస్తుందండి. తొక్క పలసగా ఉండి జ్యూస్ చాలా ఎక్కువ ఉంటుందండి టేబుల్ లెమన్ అది. ఇది బిలంబి ఉసిరి అంటారండి. బిలంబి ఉసిరి అంటే ఇగండి ఇలా కాండానికి వస్తుంది సార్, దొండకాయలాగా వస్తుందండి. ఇదిగోండి, ఇది పప్పుల్లో అట్లలో వేసుకోవచ్చు మనం, చింతపండు బదులు ఇది వాడుకోవచ్చండి. ఇదేమో స్ట్రాబెర్రీ జామ్ అండి. స్ట్రాబెర్రీ జామ్ అంటే బయటికి రెడ్గా వచ్చి లోన్ కూడా రెడ్గా ఉంటుందండి. మామూలు రెడ్ జామ్ వేరు, ఈ స్ట్రాబెర్రీ జామ్ వేరండి. అంటే ఈ ఆకు ఇలాగ ఉంది, జామకాయ ఎలా వస్తుంది అనుకుంటే మన సైంటిస్టులు జామ మొక్కకి అంటు కలపడేటప్పుడు ఆ అంటు కడితే అది ఫెయిల్డ్ అయిందటండి, ఆ జామకాయ రాలేదట. ఈ మొక్కకి గ్రాఫ్టింగ్ చేస్తే అలా మామూలుగా బయటికి ఎరుపు లోన ఎరుపు వచ్చి బాగా కాసిందటండి. అందుకే ఇది తైవాన్ ఇది రెడ్ జామ్ కొనుక్కోండి ఇలా వస్తుందండి. స్ట్రాబెర్రీ జామ్ అని స్ట్రాబెర్రీ లాగే రెడ్గా వస్తుందండి. ఇది స్టార్టింగ్ వచ్చేటప్పుడు గ్రీన్ వస్తుందండి, ఇప్పుడు అలా రెడ్ అవుతుందండి. నెక్స్ట్ ఇదేమో బత్తాయి అండి. ఇది మాల్టా బొత్తాయి అంటారండి. మాల్టా బొత్తాయి ఉంటుంది, నాగపూర్ కమల అవి ఉంటాం కదా, అవి కూడా మన దగ్గర ఉంటాయండి. ఈ మాల్టా బొత్తాయి అంటే ఇదే గ్రీన్ ఉంటుంది. అదే కమలకాయ మనకి మార్కెట్లో దొరికేటట్టే కావాలనుకోండి, ఈ కాయకి వైట్ క్లాత్ కట్టుకుంటే మనం కనుక ఆ కలర్ చేంజ్ అవుతుందండి. ఇవి గజనిమ్మలు అంటారండి. ఈ గజనిమ్మలు ఏంటంటే పచ్చళ్ళు పెట్టుకోవడానికి వాడతారండి. ఇది ఇది వియత్నాం పనస అండి. అదే రెడ్ పనస అంటాం కదండి, ఆ రెడ్ పనస అండి. ఇదేమో హెగ్ ఫ్రూట్ సార్. ఇది హెగ్ ఫ్రూట్ మొక్క అండి. ఇదేమో లక్షణ ఫలం అండి. ఇంకండి ఇది నూరు వరాలండి, వైట్ ఫ్లవర్. ఇందులో రకాలు ఉంటాయండి. ఈ నూరు వరాల్లో ఏమంటే టెంపుల్ ట్రీ. అలాగే మన దగ్గర ప్రత్యేకత ఏంటంటే బిల్వం, ఏకబిల్వం, మహాబిల్వం, మారేడంటే అన్ని దిక్కులా ఉంటాయి. ఇలా ఏకబిల్వం ఉంటుందండి. ఏకబిల్వం అంటే ఇలా ఒక్కొక్కే వస్తుందండి. ఈ ఏకబిల్వం కూడా మన దగ్గర ఉంటాయండి. ఏకబిల్వం ఉంటుంది, మహాబిల్వం ఉంటుందండి. ఇది యాపిల్ మొక్క అంటారండి. మన యాపిల్ మొక్కే, కానీ మొక్క అయితే మన వాతావరణానికి బతుకుతుంది కానండి, కాయలు అయితే రావండి. ఇది యాపిల్ కాయ, ఎందుకంటే మన చల్లని ప్రదేశం ఏం కాదు కదా, అందువల్ల కాయలు అయితే రావు సార్. యాపిల్ మొక్క కూడా మా దగ్గర ఉంటుందండి. ఇది బార్బడా చెర్రీ అండి. బార్బడా చెర్రీ తాలూకు మొక్క సార్. ఇది మనకి మొక్క బాగా పెరుగుతుందండి, పండు ఇంకా రాలేదు. బార్బడా చెర్రీ కూడా మన దగ్గర ఉంటుంది. ఇదేమో ఎర్రచందనం అండి. ఎర్రచందనం సారు తోటలో వేస్తారండి. ఇది ఒక 20 సంవత్సరాల వరకు పెంచితే మన కర్ర తయారవుతుంది. ఆ కర్రను మనం సేల్ చేసుకోవచ్చండి. ఎర్రచందనం ఉంటుంది, శ్రీచందనం ఉంటుందండి. అలాగే మన దగ్గర ఒక మహాగణి అని కూడా ఉంటుంది. మహాగణి ఏంటంటే దీనికంటే తొందరగా తయారైపోద్దండి. అది 12 సంవత్సరాలకే తయారవుతుందండి. ఆ వుడ్ కూడా మనం ఏదైనా కలప, ఫర్నిచర్ ఏవి చేసుకోవడానికి 3 రకాల వుడ్ వాడుకోవచ్చండి. తారుబంధాలు ఏవి తయారు చేసుకోవడానికైనా. నెక్స్ట్ మీకు మహాగణి వుడ్ ఏమవుద్దంటే నీటిలో తడిసినా కూడా ఆ వుడ్ పాడవదనేసి ఆ వుడ్ కూడా బాగా వాడతారండి. ఇది కర్రకు వాడతారు సార్, కలపకి ఎర్రచందనం. దీని మెయింటెనెన్స్ ఏమి ఉండదండి. మనం వేస్తే వాటర్ ఒక నెల రోజులు అదే ఒక 3 నెలలు మెయింటెనెన్స్ చేస్తే వాటర్ అందిస్తే తనంతట తనే ఎదిగేస్తుంది. దీన్ని ఇంక ప్రత్యేక శ్రద్ధ ఏం చేయవసరం లేదండి. ఇదేమో అంజీర్ అంటారండి. ఇది డ్రై ఫ్రూట్ అంటాం కదండి అది. ఇదేమో ఆవకాడో సార్. ఇది ఆవకాడో అంటారండి. ఇప్పుడు మనకు వస్తుంది. ఇదిగండి, ఇది ఆల్ స్పైసెస్ అంటారండి. ఈ ఆల్ స్పైసెస్ ఏంటంటే దాల్చిన చెక్క, లవంగం, యాలకులు అన్ని మసాలా టేస్ట్ వస్తుందండి. మనం ఏ రైస్ వండుకున్నా మసాలా వాడుకుంటే ఈ లీఫ్ వేసుకొని వాడొచ్చండి. తినండి, మీకు ఆ టేస్ట్ కూడా తెలుస్తుంది. దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, శొంఠి మొత్తం టేస్ట్ వస్తుంది ఇది. ఇగండి, ఇదే దాల్చిన చెక్క మొక్క సార్ ఇది. ఇగండి, ఇది దాల్చిన చెక్క మొక్క. దీని కాండమే చెక్క తీస్తారండి. ఈ ఆకు మసాలా బిర్యానీలో వాటిల్లో కూడా వేసుకోవచ్చండి. ఇదేమో చెర్రీ ఫ్రూట్ అండి.
ఎడీనియంలు అండి. ఎడీనియం అంటే ఎడారి మొక్క అండి. ఎడారి మొక్క అన్ని రకాల ఎడీనియమ్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. ఎడీనియమ్స్ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే గ్రాఫ్టింగ్ కూడా ఇక్కడ మేము చేస్తామండి. మీరు నేర్చుకోవాలనుకుంటే వచ్చి నేర్చుకోవచ్చండి గ్రాఫ్టింగ్ కూడా. ఎలగ మొక్క ఉంటుందండి, ఎలగకాయలు కాస్తాయి కదా, అలా మినీ బత్తాయి అని స్వీట్ మినీ బత్తాయి ఉంటుందండి. స్వీట్ టామరిడ్ అండి ఇది. చింతకాయలు కూడా స్వీట్ ఉంటాయండి, చింత చిగురు అది వాడుకోవటానికి. ఇది బత్తాయి అంటారండి, మినీ బత్తాయి, అదే కాడ వస్తాయి కదా ఆ వెరైటీ అండి, తొనలా తీసుకొని తినటానికి. అలాగే పంపర పనస రెడ్ గ్రీన్ కూడా మన దగ్గర ఉంటాయండి. ఇదేమో లాంగెస్ట్ అండి. ఈ లాంగెస్ట్ కూడా లాంగ్ అండ్ లాంగెస్ట్ అని ఉంటాయండి. ఈ పళ్ళు కూడా మనకు బాగా వస్తాయండి. ఇది మ్యాంగోస్ అండి. అంటే ఇవన్నీ రకాలు ఉన్నాయండి. బంగినబిల్లి, సోన్రేఖ, పండూరు మామిడి, చిన్న రసాలు, పెద్ద రసాలు, యమం పసందు, మల్లిక, కేసరి, అన్ని రకాల మొక్కలు మన దగ్గర. మామిడి మొక్కలు కూడా ఉంటాయండి. కొబ్బరి కూడా గంగాభవాని, సిలోనా, మలేసియన్ డ్వార్ఫ్, కొబ్బరిలో కూడా వియత్నాం కొబ్బరి, కొబ్బరిలో కూడా చాలా రకాలు ఉంటాయండి. అలా మన దగ్గర దేశీ కొబ్బరి కూడా ఉంటుందండి. దేశీ కొబ్బరి అంటే కోనసీమ కొబ్బరి అండి. అది మనం ఇక్కడ అంటుకట్టి తయారు చేస్తామండి. ఇదండి ఇది గ్రేప్ జాము, లక్ష్మణ ఫలం ఇందాక చూపించాను కదండి. ఇవన్నీ పళ్ళ మొక్కలు ఇవంతా ఉంటాయి సార్. ఇది లక్ష్మణ ఫలం అండి. సపోటా, బొత్తాయి అండి. స్వీట్ లెమన్ అది చెప్పాను కదండి, స్వీట్ లెమన్ అండి. మలబరీ, ఇది టెర్మేలియా మెటాలికా అంటారండి. మనకి హైవే అంతా వేసారండి. ఇది మంచి నీడని ఇస్తుందండి, అంబ్రెల్లా లాగా వచ్చి మంచి నీడని వస్తుందండి. ఇవి డైరెక్ట్ ప్లాంట్స్ మన దగ్గర ఉంటాయండి. అలా నేరేడు ఉంటుందండి, జంబో నేరేడు వైట్ ఉంటుంది, బ్లాక్ ఉంటుందండి. యాపిల్ బేర్ ఉంటుందండి. ఇది ఫోనోకార్పస్ అంటారండి. పొల్యూషన్ కంట్రోల్ చేసే మొక్క అని ఇప్పుడు మనకి హైవే అంతా ఉందండి మొక్క. ఫోనోకార్పస్, బాదం, మహగని, అశోక, సుబాబి రోజా, టాపేరియా, సీతా అశోక, అలా అన్ని రకాల మొక్కలు ఈ చివరికే ఉంటాయండి. ఇదంతా ఇంకా అదే కంప్లీట్ గా మొత్తం ఇదంతా ఎవెన్యూ ప్లాంట్, గుల్మొహరు, ఫెల్టోఫామ్ అన్నీ ఉంటాయండి. ఎవెన్యూ ప్లాంట్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇలా చాలా మొక్కలు ఉంటాయండి. మాది 8 ఎకరాల్లో ఉంటది మా Nursery. మొత్తం అన్ని రకాల మొక్కలు ఉంటాయండి. చెప్పడానికి చాలా తక్కువైనా చూడడానికి ఎక్కువ ఉంటాయండి. రకాల మొక్కలు ఉంటాయి. ఎంతటి వర్క్కైనా మనం ఇస్తామండి. ఎందుకంటే ఇంకా మన ప్రత్యేకత ఏంటంటే మనం ఇక్కడ నుంచి కడియం సప్లై ఇస్తాం. కడియం నుంచి అందరూ తెస్తారు, మేము కడియం సప్లై ఇస్తాం. ఎందుకంటే నేను మీకు పాటరీ చూపించలేదు, కుండీలు. కుండీలు ఏంటంటే వాళ్ళు మళ్ళీ మనం యూపీ, ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడే చేయిస్తున్నాం అండి. చాలా మంచి మోడల్స్ ఉంటాయి. ఏ కంపెనీ వాళ్ళకైనా జిఎంసి వాళ్ళకైనా మన దగ్గర నుంచే వెళ్ళాలి కుండీలు. అంత కుండీలు కూడా మన దగ్గర తయారీ అవుతాయి. కుండీలు కూడా చాలా రకాలు ఉంటాయి. లోటస్లు అవి, స్పేర్ పార్ట్స్, టెర్రస్ గార్డెన్ చేసుకునేవి అన్ని రకాలు ఉంటాయండి.